నమస్తే, welcome to Bell T V, voice of voiceless. ఈరోజు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి హెడ్లైన్ చూద్దాం. ప్రధానంగా ఈనాడు పత్రికను మనం చూసుకున్నట్లయితే ఈ సామాజిక రాజకీయ అంశాలకు సంబంధించినటువంటి అంశాన్ని పూర్తిగా చూడొచ్చు. పని మంత్రులకే పదవులు, పిసిసి కార్యవర్గం ఎంపికపై మళ్లీ కసరత్తు. ఇక ఎవరైతే పని చేస్తారో, డెలిగేటెడ్ గా ఉంటారో congress party పదవులు వారికే ఇవ్వాలనేది చూస్తా ఉంది. ఇప్పటికే దాదాపు ఖరారయ్యాయి. పూర్తిగా వివిధ జిల్లాల నుండి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాయకులు సూచించినటువంటి వారికే పిసిసి కార్యవర్గంలో ఇవ్వాలనేది దాదాపు చర్చ పూర్తిగా అయిపోయినటువంటి నేపథ్యం. నిన్న కొత్త ఇన్ఛార్జిగా మీనాక్షి రావడంతో ఆమె ప్రభావంతో మళ్ళీ పునరాలోచనలో పడినట్టు తెలుస్తా ఉంది. మళ్ళీ దాని మార్పులు చేర్పులు చేసి ఎవరైతే గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉన్నారో వారినే ప్రధానంగా తీసుకోవాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తా ఉంది. మరి నలభై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో వారికి ఎటువంటి ప్రాధాన్యత లేనటువంటి వారు క్షేత్రస్థాయి నుంచి కూడా వేల కొద్ది మంది ఉన్నారు. వారికి కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇక పది పనిమంతులకే ఇవ్వాలనేది ప్రధానంగా చూస్తా ఉన్నారట. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిసిసి రాష్ట్ర కార్యవర్గం ఎంపిక మళ్ళీ మొదటికి వచ్చింది. ఇంతకాలం పేర్లు దాదాపు ఖరారైపోయాయని నేడో రేపు ప్రకటిస్తారని ప్రచారం జరిగింది. కానీ అఖిల భారత్ భారత కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ఇన్ఛార్జిగా నియమితులైనటువంటి మీనాక్షి నటరాజన్ సూచన మేరకు పిసిసి కార్యవర్గం ఎంపిక తీరు పూర్తిగా మారిందట. అంటే ఆమె ఇప్పుడు దాదాపు కాంగ్రెస్ సంస్కృతి ప్రకారం అయితే ఎవరైతే జిల్లాలలో నాయకులు ఉంటారో వారి యొక్క అనుచరులు, వాళ్ళు సూచించినటువంటి వారికి వారు పార్టీ కోసం పని చేసినా పని చేయకున్నా ఏ జిల్లా నాయకుడు అయితే ఉంటాడో వాళ్ళ పేర్లే ప్రకటించడం అనవాయితీగా మారింది. కానీ నటరాజన్ వచ్చిన తర్వాత, మీనాక్షి వచ్చిన తర్వాత పూర్తిగా దానికి విరుద్ధంగా ఆమె ఇచ్చినటువంటి సూచన మేరకు పూర్తిగా మొత్తం మార్చే అవకాశాలు ఉన్నాయట. వారిని పూర్తిగా పనిచేసినటువంటి వారికి ఇవ్వాలనే ఒక నిర్ణయానికి అయితే వచ్చినట్టు తెలుస్తుందట. జిల్లాల వారీగా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న వారు ఎవరనేది తొలుత గుర్తించాలని ఆమె స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటిపోయినందున గతంలో ఇప్పుడు పార్టీ నమ్ముకొని పనిచేస్తున్నటువంటి వారికి పదవులు ఇవ్వాలని కొత్త ఇన్ఛార్జి సూచించినట్టు కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి నేతలు, ఇతరత్ర పలుకుబడి ఉన్నటువంటి వారు పిసిసి కీలక పదవులు దక్కించుకునేందుకు గత మూడు నెలలుగా ముమ్మరంగా ప్రయత్నిస్తున్నారు. వారిలో ఎవరిని ఎంపిక చేయాలనేది రాష్ట్ర కాంగ్రెస్ నేతలు కష్టంగా ఉండేది. కానీ రాహుల్ గాంధీ ఆదేశాలతో రంగంలోకి దిగినటువంటి మీనాక్షి పార్టీ అధిష్టానం ఇచ్చే సూచన తూచ తప్పకుండా పాటిస్తూ పదవుల పందరం చేపట్టాలని చెప్పినట్లు కూడా సమాచారం అట. ఒక పిసిసికే కాకుండా మిగిలినటువంటి నామినేట్ పదవుల భర్తీ కూడా జిల్లాల వారీగా ఎవరైతే పనులు చేస్తారో, ఎవరైతే పార్టీకి నిబద్ధతగా ఉంటారో వారినే ఎంపిక చేయాలి. ఇటువంటి పైరవులు కానీ నాయకులు చెప్పినటువంటి వారి పేర్లు కానీ ఎక్కడ కూడా ప్రస్తావించొద్దు, ఎక్కడ కూడా పెట్టొద్దని మీనాక్షి కారకండిగా చెప్పిందట. దీంతో పూర్తిగా డైలమాలో పడ్డటువంటి పిసిసి కార్యవర్గాన్ని కొత్తగా ఎన్నుకోవడానికి పూర్తిగా ఆ లిస్టునే మార్చే అవకాశము స్పష్టంగా కనిపిస్తుందట. ఇక లీడర్లు, నాయకులు చెప్పినటువంటి వారికి కాకుండా పనిచేసినటువంటి కార్యకర్తలకే ఇవ్వాలనేది ఆమె సూచన. నిజంగా కాంగ్రెస్ కు ఇది చివరి అవకాశం కూడా చెప్పొచ్చు. మీనాక్షి లాంటి ఒక సాదాసీదగా ఆమె ఎంట్రీనే ఎంతో సాదాసీదగా వచ్చింది. కాంగ్రెస్ సాంప్రదాయానికి భిన్నంగా ఆమె ఇచ్చినటువంటి ప్రవర్తన ఒక కమ్యూనిస్టు భావజాలం కలిగినటువంటి ఓ వ్యక్తురాల్లాగా, సామాన్యుడు సామాన్యమైనటువంటి వ్యక్తిలాగా ఆమె రావడం అనేది కొంత కాంగ్రెస్ ఆ కార్యకర్తల్లో, కాంగ్రెస్ నిజంగా నమ్ముకొని ఉన్నటువంటి వారందరిలో కూడా ఒక మనోధైర్యాన్ని అయితే కల్పించిందని చెప్పొచ్చు ఆమె మొదటి ఎంట్రీతోటే. ఇక ఆమె ఇచ్చినటువంటి సూచన కూడా అనేకమైనటువంటి కాంగ్రెస్ కు సాంప్రదాయానికి భిన్నంగా ఉండడం, కాంగ్రెస్ పార్టీలో పూర్తిగా సమూలమైనటువంటి మార్పులు తీసుకురావడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఆమె కీలక భూమికగా ఉంటూ మార్పులు తీసుకొచ్చి ప్రజల వద్దకు కాంగ్రెస్ పార్టీ వెళ్ళేందుకు ఆమె ప్రయత్నము ఉపయోగపడుతుందనే అభిప్రాయము కాంగ్రెస్ కార్యకర్తలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ నామినేటెడ్ పదవులు కానీ, పార్టీ కార్యవర్గ పదవులు కానీ, జిల్లా మండల స్థాయి పార్టీలన్నీ కూడా పదవులన్నీ కూడా కష్టపడి పనిచేసినటువంటి కార్య కార్యకర్తలకే ఇవ్వాలి. వారికి ఇచ్చిన తర్వాతనే మరొకరికి ఇవ్వాలి. ఎటువంటి ఫైరవులకు తావు లేదని కూడా ఆమె కారాఖండిగా చెప్పినటువంటి పరిస్థితి. ఆమె జిల్లాల వారీగా, మండల వారికి కూడా సమీక్షలు, వారి అభిప్రాయాలు కూడా తీసుకోవడానికి ఆమె క్షేత్రస్థాయిలో వెళ్ళడానికి ఒక వ్యూహాత్మకమైనటువంటి ప్రణాళికతో ఆమె telangana ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టినట్టు తెలుస్తా ఉంది. ఎన్ఎస్యూఐ కార్యకర్త నుండి పనిచేసినటువంటి మీనాక్షి ఆ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా అధ్యయనం చేసే అవకాశం ఉంది. కానీ కేవలం ఎన్ఎస్యుఐ కార్యకర్తలు, ఎన్ఎస్ఐ నాయకులు చెప్పినవే కాకుండా ఆమె క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి congress party పరిస్థితులను అధ్యయనం చేయడానికి క్షేత్రస్థాయిలోకి ఆమె నేరుగా అభ్యర్థనలు తీసుకొని క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులను అంచనా వేయాలని కూడా సగటు కాంగ్రెస్ కార్యకర్త అయితే ఆమెకి విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. కాంగ్రెస్ కు ఒక జీవంలాగా ఇప్పుడు మీనాక్షి ఆ కనిపిస్తా ఉన్నారని చెప్పొచ్చు. దాదాపు ప్రభుత్వంపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత అప్పుడే వచ్చింది. వ్యతిరేకత రావడం, congress party పైన కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత, కాంగ్రెస్ నాయకుల్లోనూ కూడా వ్యతిరేకత కనిపిస్తున్నటువంటి పరిస్థితిలో మీనాక్షి రూపంలో మరి కాంగ్రెస్ ని కాపాడుతుందా, కాంగ్రెస్ ని గట్టెక్కిస్తుందా లేదా అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. కాంగ్రెస్ నాయకులు అయితే కొంత ఇప్పటివరకు ఈ పద్నాలుగు నెలల్లో మాత్రము నిరాశ నిస్పృహలకే పరిమితమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కొద్దిగా జీవగంజిలాగా మీనాక్షి కనిపిస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు.